ఎస్టీజీ స్వాగతం జేఎన్టీయు విద్యార్థుల సమస్యలు పరిష్కరించాలని మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో భారీ రాస్తారొ ఎస్ఎఫ్ఐ జిల్లా కన్వీనర్ పట్ల మధు అండ్ కో కన్వీనర్ గూగులో సూర్యప్రకాష్ మహబూబాబాద్ జిల్లాలో జవహర్ లాల్ నెహ్రూ టెక్నికల్ యూనివర్సిటీ బీటెక్ విద్యార్థులు గత నాలుగు రోజుల నుండి తాగడానికి స్నానాలు చేయడానికి నీళ్లు లేకపోవడంతో స్పందించిన టౌన్ సిఐ ఏఈని పిలిపించి సమస్య పరిష్కరిస్తామని సిఐ దేవేందర్ హామీ ఇవ్వడంతో విరమణ సమస్యను పరిష్కరించకపోతే దశల వారీగా ఉద్యమాలు కొనసాగుతాయని విద్యార్థి సంఘాలు ప్రభుత్వానికి హెచ్చరిక రాష్ట్రంలో రోజు రోజుకి విద్యా వ్యవస్థ గాడి తప్పుతుందని విద్యాశాఖ మంత్రి లేఖ విద్యా వ్యవస్థను మొత్తం భ్రష్టు పట్టిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు విద్యార్థుల పట్ల అసభ్యకరంగా క్లర్క్స్ ప్రవర్తిస్తుండటం ఆవేదన వ్యక్తం చేస్తున్న విద్యార్థులు ఎల్ఏడి వార్డును నియమించాలని డిమాండ్ కనీస మౌలిక సౌకర్యాలు లేకపోతే విద్యార్థులు ఏ విధంగా చదువుకుంటారు అని ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ కు కూతవేటు దూరంలో ఉన్న కాలేజీను పట్టించుకోకపోవడం హేయమైన చర్య అన్నారు ప్రజాపాలనలో నలిగిపోతున్న విద్యార్థుల బతుకులు ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ జిల్లా కన్వినింగ్ కమిటీ సభ్యులు బూక్య రాజేష్ పట్టణ అధ్యక్ష కార్యదర్శులు భాషాపాక పవన్ గున్ల రాకేష్ గర్ల్స్ నేత నీక్షిత అఖిల విద్యార్థులు పాల్గొన్నారు ఈ దాడి తప్పినటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాం ఈ రోజు జిల్లాలో ఈ రోజు నిన్న నేకే సమాజంలో ఘటన మరొక ముందే ఈరోజు రోజు జేఎంటు కాలేజ్ కూటకు స్కూటర్ వెటకు జరుగుతున్నటువంటి జేఎంటూ కాలేజ్ లో ఈ రోజు అమ్మాయిలు చదువుకున్నామంటే కనీసం వాళ్ళకి మూడు మంచినీళ్ళు వాటర్ రాసి వాళ్ళు ఘనసే ఉతుక్కోవడానికి బట్టలు కూడా ఉతుక్కోవాలంటే వాటర్ లేనటువంటి పరిస్థితి ఈరోజు విద్యార్థి సంఘాలను కూడా లోపలికి రానటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం ఇవాళ అధికారులు కూడా తనిఖీలు చేయాల్సిన అవసరం ఉంది ఈరోజు అధికారులు తనిఖీ చేయకుండా మమ్మల్ని లోపలికి రానియకుండా ఈరోజు అధికారులు చేయాల్సిన పని ఈరోజు ఎస్ఎఫ్ఐ కానీ ఇతర విద్యార్థి సంఘాలు మొత్తం చేస్తూ ఉంటాయి మరి అధికారులు ఏం చేస్తూ ఉండదని చెప్పేసి ఈరోజు మేము ప్రశ్నిస్తూ ఉన్నాం ఈరోజు సంవత్సరం సంవత్సరం నుండి ఏంటి కాదు అనేక సమస్యలు ఉన్నాయి ఈరోజు టెక్నికల్ టెక్నికల్ స్టూడెంట్స్ మొత్తం కూడా ఈరోజు మీద వచ్చినటువంటి పరిస్థితి స్థానం ఈరోజు ప్రజాపాలన సంవత్సరం అవుతా ఉంది కనీసం ఇప్పటి వరకు విద్యాశాఖ మంత్రి లేడు ఈరోజు మందుబాబు మందు శాఖ బాబులకు శాఖ మంత్రి ఉంటారు కానీ విద్యార్థులకు ఈ దేశాన్ని మార్చేటువంటి విద్యార్థులకు ఈరోజు విద్యాశాఖ మంత్రి లేకపోవడం వల్లనే ఈరోజు విద్యార్థులకు తీవ్రమైనటువంటి సమస్యలు ఉన్నాయి కాబట్టి ఏంటి ఉన్నటువంటి సమస్యను తక్షణమే పరిష్కరించకపోతే ఈరోజు రాష్ట్రాలకు వేసిన ఎమ్మెల్యే ఆఫీస్ ముట్టడి చేస్తాం ఈ సమస్యను పరిష్కరించి మీ అమ్మాయి ఇట్లా బయటికి వెళ్ళింది ఎవరితోనో తిరిగి వచ్చింది అనే వర్షంలో ఆయన చెప్పడం జరిగింది ఇప్పుడు ఆ అమ్మాయి చాలా మానసికంగా బాధపడుతుంది అమ్మాయిని ఇంటికి తీసుకెళ్ళినారు రేపు ఒకవేళ అమ్మాయిని మళ్ళీ చదువుకోవడానికి పర్మిషన్ ఇవ్వకపోవచ్చు ఎంతోమంది ఫేస్ చేస్తున్నారు కాకపోతే రావడానికి భయపడుతున్నారు కాబట్టి అసలు ఇప్పటి వరకు కాలేజ్లో ల్యాబ్ ఫెసిలిటీస్ లేవు ఎట్ ద సేమ్ టైం చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు కాకపోతే చెప్పడానికి భయపడుతున్నారు ఇవాళ ఎస్ఎఫ్ఐ వచ్చింది కాబట్టి అందరూ బయటకు వచ్చి చెప్పడానికి అవకాశం ఉంది ఒకవేళ ఎస్ఎఫ్ఐ రాలేదు ఏ విద్యార్థి సంఘాలు రాకపోతే దీనికి పరిష్కారం ఎవరు చూపిస్తారు అధికారంలో ఉన్న వాళ్ళు స్పందించడం లేదు చాలా సార్లు ఇట్లా జరిగిన సందర్భాలు ఉన్నాయి ఎన్నో సార్లు ప్రిన్సిపల్కి చాలా మందికి చెప్పుకున్న సందర్భాలు ఉన్నాయి కాకపోతే ఇప్పటి వరకు ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు ఇప్పటికి కూడా యాక్షన్ తీసుకోకపోతే గనక ఎస్ఎఫ్ఐ చాలా